Hi friends, welcome back to our channel Chaitugayi official. ఈరోజు వీడియో వచ్చేసి నా NT scan గురించి అయితే నేను చెప్తున్నానండి. N T scan madam two times ఎందుకు చేయించారు, ప్రాబ్లం ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. మేడం అయితే ఫస్ట్ NT scan గురించి ఒక ప్లేస్కి అయితే పంపించారు. అక్కడైతే రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. వచ్చిన తర్వాత మేడం చూపిస్తే నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే పంపించారండి. అక్కడ కూడా చేయించుకొని వచ్చామన్నమాట. ఎందుకు ఏంటి ప్రాబ్లం అనేది నేను క్లియర్గా వీడియోలో అయితే చెప్పాను. ఎండ్ వరకు అయితే వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలోనే నా ఫస్ట్ ట్రైమెస్టర్ గురించి కూడా చెప్తానండి. ఫస్ట్ ట్రైమెస్టర్ వచ్చేసి ఫస్ట్ త్రీ మంత్స్ అనమాట. ఫస్ట్ మంత్ వచ్చేసి మనకు తెలియదు, అయిపోతుంది. Second month third month count అనమాట. సెకండ్ మంత్ స్టార్ట్ అయిన టెన్ డేస్కి నాకు వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా ఆ వామిటింగ్స్ గురించి చెప్పనక్కర్లేదు, ఏం తిన్నా వామిటింగే, ఏం తాగినా వామిటింగే అనమాట. కొంచెమే తినేదాన్ని, ఆ తినేది కూడా వామిటింగ్ అయితే అయిపోయేది నాకు. థర్డ్ మంత్లో ఏమైందంటే ఒకరోజు లెగిసిన నుంచి కూడా వామిటింగ్స్ అండి. వాటర్ తాగిన వామిటింగే, తినినా వామిటింగే, ఫ్రూట్స్ తీసుకున్న వామిటింగే. ఇంకా ఆ రోజు నా బాడీ అయితే డీహైడ్రేషన్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ నీరసం అయితే అయిపోయానండి. మా బావ అయితే ఈవినింగ్ వచ్చారు. ఈవినింగ్ వచ్చి హాస్పిటల్కి అయితే వెళ్ళారండి. అక్కడికి వెళ్ళి ఇలా చెప్పారండి, వామిటింగ్స్ అయితే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా అవుతున్నాయి అని చెప్పి. ఇంకా వాళ్ళు వెంటనే అమ్మాయిని తీసుకురా అని చెప్పారు. మా బావ ఇంటికి వచ్చి వెంటనే నన్ను అయితే తీసుకువెళ్ళారండి. తీసుకువెళ్ళాక అక్కడ ఒక అక్క మేడంకి అయితే ఫోన్ చేశారు, మార్నింగ్ నుంచి ఈ అమ్మాయికి వామిటింగ్స్ అయితే అవుతున్నాయండి అని చెప్పి. మేడం అయితే సెలైన్ బాటిల్ అయితే పెట్టమన్నారండి. పెట్టినాక అక్కడే కాసేపు అబ్జర్వేషన్లో అయితే ఉంచారండి నన్ను. ఇంకా మేడం వచ్చాక మేడంని అయితే కలిసానండి. మేడం ఏమన్నారంటే, ఎప్పుడైనా ఇలా వామిటింగ్స్ అయితే అలా ఉండకు, బాడీ డీహైడ్రేషన్ అయిపోద్ది, లోపల బేబీ కూడా ఉంది కదా, బేబీ కూడా రిస్క్ అవుతుంది అనమాట అని చెప్పారండి.
లాస్ట్ లాస్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, హార్ట్ బీట్ స్కాన్ అనేది ఎయిత్ వీక్లో చేస్తారు రండి అని చెప్పారని. కానీ నేను సిక్స్త్ వీక్లోనే మేడం దగ్గరికి అయితే వెళ్ళానండి. అంటే అప్పుడు ఏదో దేని గురించి వెళ్ళాను కరెక్ట్గా గుర్తులేదు. వెళ్తే మేడం సిక్స్త్ వీక్లో నాకు స్కాన్ అయితే చేశారు. హార్ట్ బీట్ అయితే అప్పటికే స్టార్ట్ అయిపోయిందని చెప్పారు. అప్పుడైతే మా బావ బయటనైతే ఉన్నారండి. బయట ఉంటే సిస్టర్ వెళ్ళి పిలిచారనమాట. పిలిచితే లోపలికైతే వచ్చారు. మా బావ లోపలికి వచ్చాక మళ్ళీ హార్ట్ బీట్ అయితే వినిపించారండి మా బావకు కూడా. మా బావకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా సంతోషం కూడా ఉంది. ఎవరికైనా ఫస్ట్ టైం హార్ట్ బీట్ వినగానే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చెప్పా కదండి, మేడం గారు అయితే NT scan two places పంపించారు, ఎందుకు ఏంటి అనేది. నేను ఫస్ట్ ప్లేస్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఫస్ట్ ప్లేస్ అయితే చీరాల పంపించారండి మేడం. అయితే పంపిస్తే మేము వెళ్ళాము. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అయ్యేసరికి వెళ్ళామండి. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అయ్యింది మా స్కానింగ్ అన్నీ అయ్యేసరికి. అయిన తర్వాత అక్కడ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. అక్కడ రిపోర్ట్స్ అయితే చూడండి ఇలా ఉందన్నమాట. It's my baby.
ఇంకా రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి కదా, ఆ రిపోర్ట్స్ తీసుకొని ఈవినింగ్ మేడం దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మేడం ఏమన్నారు అంటే, మీకు చీరాల అయితే నేను పంపించాను కదా, కానీ నాకు అక్కడికి పంపించడం ఇష్టం లేదు, ఎందుకంటే అక్కడ స్కానింగ్ మంచిగా చేయట్లేదని కొద్దిగా న్యూస్ అయితే ఉంది. సో అందువల్ల మీరు వేరే ప్లేస్కి వెళ్తారా నేను చెప్తాను అన్నారు. సరే మేడం వెళ్తామని చెప్పాము. వెళ్తే మేడం మళ్ళీ అక్కడికి స్కాన్ అయితే రాసిచ్చారు. మేము మళ్ళీ ఒక టూ త్రీ డేస్ ఆగి మళ్ళీ మేము ఆ ప్లేస్కి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ వచ్చేసి గుంటూరు అనమాట. గుంటూరు అయితే వెళ్ళి మాకు మేము ఉండే ప్లేస్కి గుంటూరుకి అయితే వన్ అవర్ జర్నీ. ఇంకా కార్ అయితే బుక్ చేసుకున్నామండి. బుక్ చేసుకుని వెళ్ళిపోయామన్నమాట గుంటూరు. గుంటూరు కూడా చాలా లేట్గా వెళ్ళాము. ఇక్కడే టెన్ ఇలా అయిపోవడం వల్ల అక్కడికి వెళ్ళేసరికి చాలా అంటే చాలా లేట్ అయింది. సో అందువల్ల నాకు వామిటింగ్స్ ఆ టైంలో ఇంకా ఎక్కువ అనమాట. వెళ్ళే అంతా ఇంకా ఆపుతూనే ఉండేది ఆ కార్ అయితే. వాళ్ళు ఆ అన్న కూడా చాలా మంచి వాళ్ళు, ఎక్కడ ఆపమంటే అక్కడే ఆపేవాళ్ళు అనమాట. ఏం తిన్నా సరే వెంటనే వామిటింగ్ అయిపోయింది, అసలు ఉండేది కాదు. ఇంకా గుంటూరు అయితే వెళ్ళాం కదండి, అక్కడైతే స్కాన్ అయితే చేశారు, చూపిస్తా. అక్కడ స్కాన్ అయితే ఇదిగోండి చూసారా, ఇది కూడా నా బేబీయే. అక్కడ కూడా స్కాన్ చేశారండి. చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అటు నుంచి వచ్చాక పడుకుని పోయామన్నమాట, అంత టైర్డ్ అయిపోయాము. ఇంకా వామిటింగ్స్ వల్ల ఇంకా టైర్డ్ అయిపోయాను అనమాట ఆ రోజు అయితే. ఇంకా ఆ రోజు ఈవినింగ్ నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు. మా బావ అయితే రిపోర్ట్స్ తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అంతా బాగానే ఉంది, బేబీ కూడా బాగుంది అని చెప్పారండి. చెప్పిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అంటే ఫస్ట్ ఇక్కడికి వెళ్ళాము దగ్గర అని చెప్పేసి వెళ్ళాం, కానీ ఇలా స్కానింగ్ అక్కడ మంచిగా చేయట్లేదు అని చెప్పేసరికి కొంచెం టెన్షన్ అయితే వచ్చేసింది. ఇంకా గుంటూరు వెళ్ళి వచ్చాకనమాట కొంచెం చాలా కొంచెం ఏంటంటే సో ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. తమ్నైల్లో అలా పెట్టాను కదా, ఏంటి అంటే అక్కడ స్కానింగ్ సెంటర్ బాగా చెయ్యట్లేదు అని చెప్పి వేరే ప్లేస్కి పంపించారే తప్ప బేబీకి అయితే ఏ ప్రాబ్లం లేదు. సో అంతే అండి ఈ వీడియో.
చీరాల్లో తీసిన స్కానింగ్, గుంటూరులో తీసిన స్కానింగ్ రిపోర్ట్స్ అయితే సేమే వచ్చాయండి. ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు.
అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్ చేయండి ఫ్రెండ్స్. చెక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఈ వీడియో అయితే చూడండి. Bye bye.